చాలు, చాలా ఆనంద ఆనందంగా ఉండాలి. హెల్త్, శరీరం బలంగా ఉందంటే వాడు హ్యాపీగా ఉంటాడు. ఎక్సర్సైజ్ చేయి, డిప్స్ కొట్టు, బస్కిల్ తీ, తీస్తే వాళ్ళకు కూడా ఆరోగ్యం మీద అవగాహన వస్తుంది, వాళ్ళు కూడా స్ట్రాంగ్ తయారవుతారు. రామ్ కాలు అగో అక్కడ చూడు, రైట్ సైడ్ చూడు, ఎస్ఐ చూడు, వెనక్కి కొడుతున్నావు. అది వెనక్కి కొట్టేది మన వీళ్ళు కొడతారు, మన నార్త్ ఇండియన్స్ కొడతారు.
ఓకే, గాడ్ కందే శస్త్ర.
एक दो तीन एक.
అనుకుని వాయిస్ అనుకుని చేయండి, మంచి ఈజీగా వస్తుంది. ఏం కాదు. గాడ్ సలామీ శస్త్ర.
एक दो तीन एक दो तीन एक.
వెపన్స్ టో టోకు దాకాల, టో మధ్య మన డిసిఆర్బి టోకు దాకా కొట్టండి అయ్యా. ఉండాలని దృష్టి హండ్రెడ్ యార్డ్స్ దూరంలో మీ దృష్టి ఉండాలా. ఆఫీసర్ మాట్లాడితే I to eye contact ఉండాలా, కళ్ళలో కళ్ళు పెట్టి చూడాలి, కళ్ళు దించద్దు, కళ్ళు మరల మరలద్దు. మైక్ ఇస్తా. Arc of zone
చెట్టు ఈ మధ్యలో ఎవర ఎలాంటి ఎలాంటి శత్రువు అయినా కానీ ఎవరైనా కనిపించినప్పుడు నేను వారిని ఆపుదును.
అటు సైడు రైట్ సైడ్ నుండి లెఫ్ట్ సైడ్ వరకు వన్ ఎయిటీ డిగ్రీస్ ఉంటాయి, అంటే పూర్తిగా వన్ ఎయిటీ డిగ్రీస్ వరకు చూడగలుగుతాం. ఏ కష్టతరమైన పనైనా చేయాల్సి వస్తుంది. మన తన అనేది ఎవడు చూసుకో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అజిటేటర్స్ ఉంటారు, అందులో మన చుట్టాలు ఉంటారు, అయినా కానీ లే లే- ఎత్తి వెహికల్ పడేస్తాం, అంతే కదా. మనసులు మనకొద్దు, మనం స్ట్రాంగ్ ఉండాలి, మన మైండ్ కూడా చాలా స్ట్రాంగ్ ఉండాలి. అర్థమవుతుందా? మన రోజు ఆలోచన ఏముండాలా? ఈరోజు ఒక గొప్ప పని చేయాలి, నేను ఒక మంచి పని చేయాలి. రెండోది.